విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. విజయవాడ పట్టణంలో Paul Prudhvi calvarymaargam ministries ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. జనవరి 2వ తేదీ ఉదయం 10 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం జింకానా గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, విజయవాడ. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, అద్భుతాలు పొందుకుంటున్నారు. ఈ ఆరాధనలో నూతన సంవత్సర వాగ్దానాలు మీకు అందించబడతాయి. రండి, ఆశీర్వదించబడండి, ఆనందించండి, వాగ్దానాలు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివినారు కదా. అలాగే మరి మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు కదండి. ఈ మంచి దినం ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవునికి thanks చెప్పారు కదా. ఎంతమందికి లేని గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ మంచి దినం చూస్తున్నామంటే కేవలం ఆయన కృపే కదా. మరి అలాగే ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఉదయం శ్రేష్టమైన వాగ్దానాలు ప్రభు మనకి ఇస్తున్నారు కదండి. ఆ వాగ్దానాల ద్వారా ఎంతో ధైర్యం మనకు, ఎంతో ఓదార్పు, ఎంతో ఆదరణ, మరి ఎంతో నిరీక్షణ మనం పొందుకోగలుగుతున్నాం కదా. మన దేవుడు అనునిత్యము మనతో ఉంటూ మనతో మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండటం మనకి ఎంతో ధన్యత కదా అండి. మరి అటువంటి గొప్ప దేవుడు ఈరోజు కూడా నిన్ను నన్ను బలపరచాలని చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం.
నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదను. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన మాట అండి. నా కృప ఆయనకు నిత్యముగా నేను ఉండజేసేదనని దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని పిల్లారా, ఈ వాగ్దానం ఎవరి గూర్చి రాయబడిందంటే దావీదు గూర్చి ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నా కృప నిత్యము అతనికి నేను తోడుగా ఉండజేసేదనని ప్రభు వాగ్దానం ఇస్తున్నారండి. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో మరి ఎంతోమంది మీకు తోడుగా ఉంటారన్నవారు ఈరోజు తోడుగా లేరా? కష్టాల్లో, బాధల్లో, కన్నీటి పరిస్థితుల్లో, శ్రమలలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఎప్పుడు కూడా నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పిన మరి నీ భర్తే ఈ రోజున మీకు తోడుగా లేరా? అలాగే అన్ని సమస్యల్లో నేను నీకున్నాను, నీకేం భయం లేదు, నీకు ఎల్లవేళ తోడుగా ఉంటానని చెప్పిన స్నేహితులు ఈ రోజున మీకు సమస్యలు ఎదురైనప్పుడు ఈరోజు ఎవరు మీకు తోడుగా లేరా? ప్రియ దేవుని పిల్లలారా, ఎవ్వరూ నాకు తోడుగా లేరని, ఈ కష్టాల్లో, ఈ అనారోగ్య పరిస్థితుల్లో నా వెన్నంటే ఎవ్వరూ లేరని, నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా బ్రతుకేంటి, నా జీవితం ఎలా కొనసాగుతుందో, నా భవిష్యత్తు ఏంటో అని ఒకవేళ బాధతో ఉన్నారా, వేదనతో ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డ, మరి నిజమే, ఎవ్వరు మనకు తోడుగా ఉండరండి. కష్టాల్లో, కన్నీటిలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో మనుషులు ఎవ్వరు మనకు తోడుగా ఉండరు. మనకు డబ్బున్నప్పుడు, మనకు ఆస్తి ఉన్నప్పుడు, మనకు అంతస్తు ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు అందరూ మేము తోడుగా ఉంటామని అంటారు. కానీ మనకేమీ లేకపోతే, అన్నిటినీ కోల్పోతే మరి ఎవ్వరు కూడా మనకు తోడుగా ఉండరండి. మనల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతారు కదా. కానీ ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు మనకు ఎల్లవేళలా ఆయన కృపను మనకు తోడుగా ఉంచే దేవుడై అన్నాడు. ఆయన కృప మనకు తోడుగా ఉంటే మన జీవితం అంతా కూడా ఎంతో నెమ్మదిగా ఉంటుంది కదా. ఆయన కృప మనకు తోడుగా ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుకు అదే చెప్తున్నారు. దావీదుకు నేను మరి నిత్యము నా కృపను తోడుగా ఉంచుతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి. భయంకరమైన కష్టాల మధ్యలో, శ్రమలలో, శత్రువులను ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో దావీదుకు తోడుగా ఉన్నది ఏంటంటే కేవలం దేవుని యొక్క కృప మాత్రమే తోడుగా ఉంది. అది కొన్ని రోజులుండి వెళ్ళిపోయేది కాదు కదా.
మరి నిత్యము నా కృప ఆయనకు తోడుగా ఉండజేసేదను అని దేవుడు మాట్లాడుతున్నారండి. కొన్ని రోజులుండి వెళ్ళిపోయేది కాదు దేవుని కృప, కొన్ని సంవత్సరాలే ఉండి వెళ్ళిపోయేది కాదు దేవుని కృప. ఆయన కృప నిత్యము మనకు తోడుగా ఉండజేసే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. మన యొక్క జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో అందరికీ కూడా ఆయన కృపను మనకు తోడుగా ఉంచే దేవుడు. ప్రతి పరిస్థితిలో మరి దేవాది దేవుని యొక్క కృప మాత్రమే మనకు తోడుగా ఉండేది. అందుకే కదా పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదని దేవుడు వాగ్దానం ఇచ్చారు కదండి. అవునండి, మరి ఎన్ని పరిస్థితుల్లో ఎన్ని మార్పులు వచ్చినా, ప్రకృతిలో కూడా ఎన్ని మార్పులు జరిగినా, నీ జీవితంలో ఎన్నో మార్పులు కలుగుతున్నా ఆయన కృప మార్పు లేనిది. ఆయన కృప నిత్యము నిలిచేది, కొన్ని రోజులు వెళ్ళిపోయేది కాదు బిడ్డ. ఈరోజు మరి నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. అందరూ తోడుగా ఉంటాను, నీకు తోడుగా ఉంటానన్న వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టిన పరిస్థితుల్లో, ఒంటరైపోయిన నీ యొక్క పరిస్థితుల్లో, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా భవిష్యత్తు అని ఆలోచిస్తున్న నీతో నీ ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ప్రియబిడ్డ, నా కృప నీకు నిత్యము ఉండజేసేదనని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. ఆయన కృప నిత్యము మనకుంటే మనకు భయం ఎందుకండి? మనకు బాధ ఎందుకండి? మనకు దిగులు ఎందుకండి? మనకు కృంగుదల ఎందుకండి? ప్రియ దేవుని బిడ్డ, ఆయన కృప మనకు తోడుగా ఉంటే ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చబడతాయి. ఆయన కృప మనకు తోడుగా ఉంటే మన యొక్క పరిస్థితులన్నీ చక్కపరచబడతాయి. దావీదుకు ఆయన కృప తోడుగా ఉంది కనుకనే గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు రాజసింహాసనం ఎక్కాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ పరిస్థితులు కూడా దీనంగా ఉన్నాయా? నీ పరిస్థితులు కూడా చాలా మరి ఎంతో దిగువ స్థాయిలో ఉన్నాయా? నీ పరిస్థితులు కూడా ప్రతికూలంగా ఉన్నాయా? ఈరోజు నీ పరిస్థితులను చూసి బాధపడుతున్నావా? ఎవ్వరు నాకు తోడుగా లేరే అని దిగులు చెందుతున్నావా? నువ్వేమి భయపడొద్దు, దిగులు చెందొద్దు. దేవాది దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. ఆయన కృప నీ పరిస్థితులు మారుస్తుంది, నీ జీవిత స్థితిగతులను మారుస్తుంది. మరి ఆయన కృప నీకు తోడుగా ఉంటే నీ జీవితానికి గొప్ప విలువ వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఇంకా దిగులు చెందొద్దు, భయపడొద్దు. నీ దేవుడు నీకు ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. బిడ్డా, నా కృప నీకు నిత్యము తోడుగా ఉండజేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఇంకా కృంగిపోవద్దు, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానాన్ని నమ్మండి. ఈ వాగ్దానం ఇచ్చింది నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య, సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన నీకు వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానాన్ని నీ హృదయంలోకి రిసీవ్ చేసుకో. హృదయపూర్వకంగా విశ్వసించి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోండి. దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా మనమందరూ? మహాగణుడా, పరిశుద్ధుడా, ఘనమైన దేవా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈరోజు ప్రభువా, ఈ ఉదయకాలం ఎంతో శ్రేష్టమైన వాగ్దానం మాకు మీరు ఇచ్చినందుకు వందనాలయ్యా. అయ్యా, నీ కృపను మాకు నిత్యము ఉండజేస్తానని వాగ్దానం ఇచ్చినందుకు నీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ఇదిగో తండ్రి, ఎంతోమంది మాకు తోడుగా ఉంటానన్నవారు అయ్యా ఎవ్వరూ మాకు తోడుగా ఉండరయ్యా నాయనా. కానీ నీ కృపను ఎల్ల వేళలా మాకు తోడుగా ఉంచే గొప్ప దేవుడవు నాయనా, నీకే స్తోత్రాలు. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో కూడా అయ్యా, వారి యొక్క జీవితాల్లో ఎంతోమంది వారికి ప్రామిస్ చేసి ఉండొచ్చు, మీకు తోడుగా ఉంటాను, ప్రతి కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో, బాధల్లో మీకు తోడుగా ఉంటానన్న వారందరూ ఈ రోజున వారందరూ విడిచి వెళ్ళిపోయిన పరిస్థితులు వారి జీవితాల్లో ఉన్నాయేమో ప్రభువా. అవును తండ్రి, ఏది మాకు తోడుగా ఉండదయ్యా. మేము సంపాదించుకున్నది అయ్యా నాయనా తండ్రి ధనము కావచ్చు, ఏదైనా కావచ్చు అయ్యా, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, ఎవ్వరు కూడా నాయన మాకు తోడుగా ఉండరయ్యా. కానీ ఎప్పుడు కూడా నీ కృపను మాకు తోడుగా ఉంచే దేవుడు నీకు వందనాలయ్యా. నాయనా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితంలో ఎల్లవేళలా నీ కృప వారికి తోడుగా ఉండి నడుచును గాక తండ్రి, నీకే స్తోత్రాలు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరు జీవితంలో మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. యేసయ్యా, ఇదిగో తండ్రి నాయన అయ్యా, నీ బిడ్డల యొక్క జీవితాల్లో వారికి ఏమేమి అవసరతలు ఉన్నారో వారి ప్రతి అవసరత తీర్చండి అయ్యా. వారి యొక్క దీన పరిస్థితులను జ్ఞాపకం చేసుకొని వారి దీన స్థితిలోంచి వారిని ఉన్నతమైన స్థితిలోనికి అయ్యా నడిపించండి. నీ కృప ఎల్ల వేళలా వారికి తోడుగా ఉండచేయండి ప్రభా. వారి యొక్క ఉద్యోగాల్లో, అలాగే వ్యాపారాల్లో తండ్రి అయ్యా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా అయ్యా, సామాజికంగా, సేవాపరంగా అన్ని రకాల నీ కృప వారికి తోడుగా ఉండజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, బలహీనలు బలపరచండి, రోగులకు స్వస్థత దయచేయండి. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో నూతనమైన దీవెనలు వారికి అనుగ్రహించబడును గాక తండ్రి. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపా క్షేమములతో వారిని నడపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.